ఎందుకు అంత దూరం?
అంతేనా? ఇవి చాలు మరి.
మరి
దాని కొరకు షూ ఎక్కువ.
అన్న కెమెరా పెట్టేసి
అన్న జాగ్రత్త,
అది అది అడుగు, అది అసలు చాలా ఇంపార్టెంట్.
దేవుడి జాగ్రత్త. అదే మరి.
నో ప్రాబ్లం, అది చాలా సేఫ్ సైడ్. ఇంట్లో బీరువాలు ఉన్నాయి అంతే.
వెంకీ.
అవసరం ఉన్నప్పుడే వస్తాయి.
బాయ్.
పెద్ద పులి కానీ కొంచెం స్లోగా వెళ్ళు, కెమెరాకు దొరుకు మరి.
దొరకాలి.
పోండి ఆడికి.
అక్కడ కాదు.
తడి తడి అయిపోద్ది నాకు.
జిగ్
ఇక్కడ కాదు, ఇక్కడ కాదు.
ఆ రోడ్డు మీదే.
అవతల రూట్ ఇక్కడ కాదు, అటు వెళ్ళాలి నాన్న. సురేష్, సురేష్ టీం అటు వెళ్ళాలి, ఇక్కడ కాదు, అటుపక్క ఆ దారి నుంచి వెనక్కి వెళ్ళండి.
ఓయ్ ఊరికే కట్టెలు కొట్టకండి, ఎవరో కట్టెలలో వచ్చారు అనుకుంటారు.
చెట్టును కొడతారా అంటారు వచ్చి. తాడు తగిలితే ఎట్లుంటుందో తెలుసా మీకు?
సింగిల్ షాట్ అయిపోవాలి.
వెనకెళ్ళాలి, వెనకెళ్ళాలి, ఇంకా వెళ్ళిపోండి వెనక్కి. రెడీ. మీరు కూడా వెనక్కి కూర్చోండి. ఓకేనా?
చెట్ల వెనకాల ఉండాలి.
సెంటర్లోనా?
ఇప్పుడు ఓకే
రావాలి ఆనంద్ రమ్మన్నా సార్ ముందుకు రా, ఇంకా రా, ఇంకా రా.
సార్.
ఫోకస్ కోసం, ఫోకస్.
Okay okay sir.
ఓకేనా? ఓకే ఓకే, వెనక్కి రా, వెనక్కి రా.
అన్న ఎక్కడ? వీడికి వచ్చిన తర్వాత లిఫ్ట్ చేస్తా సార్.
లే, అక్కడ నుంచే లిఫ్ట్, అక్కడ నుంచే.
నువ్వు ఫోన్ చేసింటావు.
లిఫ్ట్ చేయడం కాదు, నువ్వు ఫోన్ చేసి మాట్లాడుతున్నావు.
ఓకే ఓకే
సిరి, ఆ, సిరి కాదు, అమృత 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 ఆ, అమృత, అది అది కావాలంతే, అక్కడ నుంచే రావాలి.
వెళ్ళిపో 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 వెనక్కి వెళ్ళిపో.